మెదక్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. పట్టపగలు ఒక వ్యక్తిని బండరాయితో కొట్టి దారుణంగా హత్య చేశారు దుండగులు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం శాలిపేట గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన ఉప్పరి యాదగిరి అనే వ్యక్తిని గుర్తు తెలియని దుండగులు సోమవారం ఉదయం బండరాయితో కొట్టి దారుణంగా హత్య చేశారు. మృతదేహాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్, రామాయంపేట సిఐ వెంకటరాజగౌడ్ విచారణ చేపట్టారు. క్లూస్ టీం సహాయంతో విచారణ ముమ్మరం చేపట్టారు. అయితే మృతుడు ఉప్పరి యాదగిరి గతంలో హత్యా నేరం కింద కేసు నమోదైనట్టు తెలిపారు. పాత కక్షల నేపథ్యంలోనే యాదగిరిని హత్య చేసినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి నిందితులను త్వరలోనే పట్టుకుంటామని డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు.
ఈరోజు ఉదయం 10:30 ప్రాంతంలో శాలిపేట గ్రామము, శంకర్పేట మండలానికి చెందిన ఈ ఉప్పరి యాదగిరి అని చెప్పేసి ఈ వ్యక్తి హత్య చేయబడ్డాడు. సో ఈయన గతంలో ఈయన మీద ఏంటంటే ఒక హత్యాయత్నము నేరము, హత్య కేసు, తర్వాత మిగతా ప్రాపర్టీ అఫెన్సెస్లో కూడా ఈయన నిందితుడు. సో ఈయనకు సంబంధించింది పాలివాళ్ళతోటి ఈయనకు గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్లో భాగంగా ఇది జరిగిందని చెప్పేసి మేము భావిస్తున్నాము. సో ఈయనకున్న ఈ శత్రుత్వాలు కానీ మిగతా అన్ని కోణాల నుంచి కూడా మేము కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఇది 10:30కి ఏంటంటే రాయితోటి మోదీ అతన్ని హత్య చేయడం జరిగింది. సో దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు, తర్వాత ఇంకేందని చెప్పేసి మేము అంటే పూర్తి స్థాయిలో విచారణ చేసి దీనికి కారకుల్ని తొందరగానే మేము అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.